ముందుగా దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేను యవ్వనులకి, యవ్వనస్తురాలకి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలనుకొనుచున్నాను. దేవుడు తల్లి గర్భంలో 9 నెలలు మన యొక్క ఆకారాన్ని దేవుడు నిర్మించి దేవుడు మనలను పుట్టించాడు. దేవుడు పుట్టించిన తర్వాత దేవుడు ఈ యొక్క శరీరాన్ని తయారు చేసిన వాడు దేవుడే. ఈ యొక్క శరీరం అన్నది మనదిగా భావించి మన సొంతంగా జీవించకుండా ఆ యొక్క శరీరం అనేది దేవుని యొక్క శరీరం, దేవుడి యొక్క శరీరం కాబట్టి ఆ యొక్క దేవుడి యొక్క శరీరాన్ని మనము పాడు చేస్తామనుకో, దేవుడు మన యొక్క శరీరాన్ని దేవుడు పాడు చేస్తాడు. ఈ యొక్క శరీరం చాలామంది యవ్వనులు, యవ్వనస్తురాలు ఈ యొక్క లోకం యొక్క పాపము యొక్క కోరికల వలన వాళ్ళ యొక్క లైఫ్ని నాశనం చేసుకుంటూ, వాళ్ళ యొక్క శరీరాన్ని పాడు చేసుకుంటూ, వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేసుకుంటూ, వాళ్ళ యొక్క ఫ్యూచర్ని కూడా పాడు చేసుకుంటూ చాలా విధమైన వాళ్ళు వాళ్ళ యొక్క ఫ్యూచర్ని నాశనం చేసుకుని విధంగా జీవిస్తున్నారు. అటు రీతిగా జీవించకుండా మన యొక్క వాళ్ళకి కష్టంలో ఏదో నష్టం వచ్చినప్పుడు లో కాకుండా మన యొక్క ఎక్కువగా దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తే ఈ యొక్క మనుషుల ప్రేమలకి పడిపోకుండా, మనుషుల యొక్క మాటలకి పడిపోకుండా దేవుని మార్గంలో స్థిరంగా ఉంటారని ఈ యొక్క చిన్న మనవి కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు.